ఇదేంటి అన్నం ఎలా ఉంది? నీరు కారినట్టుంది, స్మెల్ కూడా వస్తుంది. వేనా?
ఏంటండి?
అన్నం ఏంటి స్మెల్ వస్తుంది? రాత్రి మిగిలిపోయిన అన్నం పెట్టావా అమ్మా?
అవునండి.
ఇప్పుడు వండిందుంటే పెట్టువేనా?
అది లేదు, ఇదే ఉంది, తినండి.
ఆ, సరేనమ్మా.
అయినా పెట్టింది తినాలి కదా.
అన్నం అస్సలా బాలేదు. కూర తినేసి మంచినీళ్ళు తాగేస్తాను. నేనెప్పుడూ ఇలా పాడైపోయిన అన్నం తినలేదు. నేను వండుకునేటప్పుడు వేడివేడి అన్నం తినేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఇలాంటి అన్నం తినవలసి వస్తుంది. ఇలాగని నా కొడుకు చెప్తే ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు. నేనే ఏదోలా అడ్జస్ట్ అవ్వాలి. అందుకు ఈ కూర తినేసి మంచినీళ్ళు తాగేస్తాను.
ఇదేంటి మా అమ్మ ఇప్పుడు ఫోన్ చేస్తుంది? ఈ టైంలో ఎప్పుడు చేయదు కదా. హలో అమ్మా, ఏం చేస్తున్నావు?
ఏముందమ్మా, ఇప్పుడే వంట చేసి కూర్చున్నాను.
అవునా, నువ్వు వంట చేయడం ఏంటి? వదినేం చేస్తుంది?
వదిన ఈ మధ్య అన్నీ మిగిలిపోనియే పెడుతుందమ్మా, ఎంత చెప్పినా వింటలేదు.
అవునా?
అవునమ్మా, అన్నయ్యకి చెప్పి మళ్ళీ వాళ్ళ మధ్యలో గొడవ పెట్టడం ఎందుకని చెప్పలేదమ్మా. ఇదంతా ఎందుకని ఇంక నేనే వండుకుంటున్నానమ్మా. సరేనమ్మా, ఉంటాను.
మరి ఇప్పుడు నేను చేసిందేంటి? ఇంకెప్పుడు ఇలా చేయకూడదు. నన్ను నేను మార్చుకోవాలి. అత్తైనా అమ్మైనా ఒకేలా చూసుకోవాలి.